Welcome to the biggest party, Boss Party!
చిన్నప్పటి నుంచి మా బాసే.
బాబు ఎవరు ఆగొద్దు.
మన బాస్ గారు నాకు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ కళ్ళ ముందు పుట్టి వాళ్ళ కళ్ళ ముందు ఎదిగిన వ్యక్తి నేను. ఇవాళ ఆయన పక్కన నిలబడడం ఎంతో ఆనందంగా ఫీల్ అవుతుంది, ఎంతో ఆనందంగా ఉంది. మేము కలిసి ఆయనతో పాటు ఉండేవాళ్ళం చిన్నప్పుడు.
ఇప్పుడు కూడా రాజకీయాల విషయాల్లోనూ ఎక్కడ రాజీ పడకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, జన్యుగా, హోదాగా, రాయల్గానే చేయాలని నేర్పారు. మనం కూడా అదే రకంగా తీసుకుని మన అడుగుజా ఆయన అడుగుజాడల్లో మన అందరం కూడా ఈ నాయకత్వం ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను.
అయిపోయినా
మార్పు మొదలైందంటే దానికి నిదర్శనం ఈరోజు బాస్ గారు బర్త్డే సెలబ్రేషన్స్.
నిరుపేదలకు ఖచ్చితంగా న్యాయం జరగాలంటే అది బాస్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా జరుగుతుందని.
రైట్.
నాడు వెనక్కి తిరిగి చూడ్డు, ఇంకా సమస్య వచ్చిందంటే అలాంటి మనిషి లేదు.
బాస్ గారు పుట్టినరోజు కార్యక్రమంలో పాల్గొని ఊరంతా తిరిగి బాగా ఉత్సాహంగా జయప్రదం చేశారు.
పాల్గొని బాస్ గారికి దీవెనలు అందించినటువంటి మీ అందరికీ శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ.